ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో.
Hello guys, welcome back to my channel simply Charishma. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, శ్రావణ మాసంలో 18వ రోజు అమ్మవారికి ప్రసాదంగా సగ్గుబియ్యం పాయసం అయితే పెట్టాము. ఇప్పుడు ఈ వీడియోలో సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలో మొత్తం ప్రాసెస్ చూసేయండి. ముందుగా మనం సగ్గుబియ్యంని ఒక 2 to 3 hours నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటేనే తొందరగా ఉడుకుతాయి, లేకపోతే కొంచెం టైం ప్రాసెస్ తీసుకుంటుంది ఉడకడానికి. సో నేనైతే ఒక 3 అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి అందులోకి ఆ నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని మనం నానబెట్టుకున్న నీళ్ళే పోసుకోవాలి. అవి తక్కువ అవుతాయి కాబట్టి మీరు ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం పోసుకున్నారో ఆ గ్లాస్తో మూడింతల నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలన్నమాట. మీకు అవి కూడా తక్కువ అవుతున్నాయి, ఇంకా చిక్కగా అవుతుంది కానీ సగ్గుబియ్యం ఉడకలేదు అని అనిపిస్తే ఒక స్టవ్ పైన నీళ్లు పెట్టుకొని వేడి చేసి అందులోకి వేసుకోవాలి. చల్ల నీళ్ళు అయితే యాడ్ చేసుకోకండి గైస్. ఇంకా నేను అడుగంటకుండా ముద్ద ముద్ద కాకుండా ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకున్నాను అనమాట. ఇంకా అవి ఉడికేలోపు నేనైతే ఒక 5-6 ఇలాచీలు దంచి పక్కకు పెట్టేసుకున్నాను ఇలాచీ పౌడర్ని. ఇంకా అలానే బెల్లం కూడా తరిగి పక్కకు పెట్టేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి గైస్, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా మధ్య మధ్యలో ఒక్కసారి ఇలా కలిపితే ఏం కాదు. బెల్లం కూడా మీరు ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో డబల్ వేయాలన్నమాట. అంటే ఒక గ్లాస్ సగ్గుబియ్యంకి 2 గ్లాసుల బెల్లం వేసుకోవాలి. తెల్ల బెల్లం అయితే బాగుంటుంది. మీ ఇష్టం ఉంటే చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు గైస్, నో ప్రాబ్లం. మేమైతే బెల్లం వేసుకుంటాం కాబట్టి బెల్లం యాడ్ చేసేసుకున్నాం. ఇంకా ఇలా బాగా ఉడికిపోయినాక తర్వాత అవి ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి, మీకు అప్పుడే తెలిసిపోతుంది. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సగ్గుబియ్యం పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 లేదా 3 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేడయిన తర్వాత అందులోకి జీడిపప్పులు వేసుకొని బాగా వేయించుకోవాలి. అంటే మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు, జీడిపప్పు అనే కాదు. నేనైతే జీడిపప్పు ఒక్కటే యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మీరు సగ్గుబియ్యం ఉడికేటప్పుడు అందులోకి పాలు కానీ బెల్లం కానీ యాడ్ చేయొద్దు గైస్, ఎందుకంటే పాలు విరిగిపోతాయి, బెల్లం యాడ్ చేస్తాం కాబట్టి పాలు విరిగిపోతాయి అన్నమాట. సో అవి కొద్దిగా గోరువెచ్చగా లేదా కొద్దిగా చల్లగా అయిన తర్వాత అందులోకి పాలు యాడ్ చేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోకండి. నేను స్టవ్ పైన పెట్టాను కదా అని స్టవ్ ఆన్ చేసుకోకండి, నేను స్టవ్ ఆన్ చేయలేదు. అందులోకి పాలు ఇంకా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ గోరువెచ్చగా అయిపోయి ఉంటుంది కాబట్టి బెల్లం కూడా యాడ్ చేసుకొని ఎక్కువ కలపొద్దు గైస్, కలిపితే కూడా పాలు విరిగిపోతాయి బెల్లం వేసాం కాబట్టి. జస్ట్ లైట్గా ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా అందులోకి యాడ్ చేసుకుంటే మన పాయసం అయితే రెడీ అయిపోయినట్టే గైస్. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది పాయసం. మీకు ఈ వీడియోలో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే సారీ, ఎందుకంటే వీడియో తీయడానికి ఎవ్వరు లేరు, నిన్న వీడియోలో కూడా చెప్పాను కదా. సో అలానే మీకు నీట్గా చూపించడానికే ట్రై చేసి వీడియో అయితే తీసాను అనమాట. చూసారు కదా, మన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇది గైస్ ఈ రోజుటి మన వీడియో అండ్ మన ప్రసాదం అమ్మవారికి పెట్టాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and subscribe to Simply Charishma. ఇంకో మంచి ప్రసాదంతో మీ ముందుకు వస్తాను. Stay tune.